తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. పెంకుటిల్లు నవల వింటున్నామండి. రచన శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈసారి అతను సంశయించలేదు. విషయం ఏదో సూటిగా ఆవిడతోనే తేల్చుకుందామని మెల్లగా లోపలికి నడిచాడు. రాధ అచేతనంగా అక్కడే నిలబడి ఉంది. ఎలా అయినా ఆమె రకరకాల వేదనలతో కుమిలిపోతోంది. అన్నగారు తన మాట కాదంటాడని ఆమె ఎప్పటికీ తలపోయలేదు. ఒక విధమైన ఆత్మవిశ్వాసంతోనే అతనితో సంభాషణకు తలపడింది. ఒక పావుగంట గడిచేసరికి నారాయణ చలనం లేనట్లు యువతలకు వచ్చాడు. అతని ముఖం పాలిపోయి ఉంది. నుదుటి మీద అక్కడక్కడ స్వేదబిందువులు మెరుస్తున్నాయి. అన్నాయ్, రాధ పిలిచింది. ఆ పిలుపులో అర్థం చేసుకున్న వారికి ఎన్నో భావాలు ధ్వనిస్తాయి. నారాయణ ఒకసారి ఆమె వంక మౌనంగా చూసి ఊరుకున్నాడు. ఏమిటి? నారాయణ ఈసారి పెదాలు కదిలించాడు. నేను మనిషినే, విషాదంగా అన్నాడు. రాధ అతని వంక ఆశ్చర్యంగా చూస్తోంది. అందుకనే కొంచెం ఆగి వణుకుతూ అన్నాడు, పెళ్లి చేసుకునేందుకు నిశ్చయించుకున్నాను. ఈ మధ్య రాధ ప్రమీల వాళ్ళింటికి తరచుగా వెళ్ళటం లేదు. వెళ్ళకపోవడానికి కారణం ఏమీ లేదు. ఇంట్లో ఒత్తిడి మరీ ఎక్కువ కావటమే. కాలు కదపలేని వారు ఒకరికి ఇద్దరయ్యారు. తమ్ముణ్ణి గురించి బాధ్యత అంతా రాధే వహించాల్సి వచ్చింది. అత్తగారి పనులన్నీ శారదాంబ చూసుకుంటోంది. ఇంట్లో పరిస్థితులన్నీ మరీ దీనంగా పరిణమించసాగాయి. ఈరోజు రాధ స్నేహితురాలింటికి పోయేందుకు నిశ్చయించుకుంది. ఉదయం పూట ఎలానూ తీరదు. మధ్యాహ్నం భోజనాలయ్యాక బయలుదేరింది. ఆమె వెళ్ళేసరికి ప్రమీల తీరిగ్గా కూర్చొని వీణ వాయిస్తోంది. ప్రక్కన కుర్చీలో సుభద్రమ్మగారు కూర్చొని వింటోంది. శ్రీపతి ఇంట్లో ఉన్నాడో లేదో రాధకు తెలియదు. సుభద్రమ్మగారు అన్నంత పని చేసింది. చూసి చూసి ఒకరోజు అల్లుణ్ణి అడిగేసింది. శ్రీపతి ఆలోచించుకునేందుకు కొద్ది రోజులు గడువు కోరాడు. తర్వాత ఇంకో రోజు అత్తగారు మళ్ళీ గట్టిగా అడిగేసరికి ఇష్టమేనని చెప్పాడు. ఇంచుమించు ఇల్లరికంలాగా అతని ఇంట్లోనే ఉంటున్నాడు. అలా అని అతని గౌరవ మర్యాదలకు ఏమీ లోటు లేదు. రాధను చూసి సుభద్రమ్మగారు, రావమ్మా కూర్చో అంది. రాధ లోపలకు వచ్చి ప్రమీల పక్కన చాప మీద కూర్చుంది. ప్రమీల ఒక్క క్షణం వీణ వాయించడం ఆపి రాధను ఓరగా చూసి నవ్వింది. రాధ జవాబుగా ఆమె నవ్వుతో శృతి కలిపింది. ప్రమీల మళ్ళీ వీణలో మునిగిపోయింది. ఒక పావుగంట ఈ విధంగా గడిచాక ప్రమీల వీణ ఆపేసి ఒక ప్రక్కన పెట్టి, ఈ మధ్య రావటం బొత్తిగా మానేశావేం అంది.
తీరిక ఉంటే వచ్చేదాన్నే. అంతే కదా, పెళ్లి సంబంధం ఏదైనా కుదిరిందనుకున్నాను. రాధ సిగ్గుపడి, అనుకుంటావు అనుకుంటావు, మరీ మితిమీరిపోతేనో అంది. సుభద్రమ్మ గారు అక్కడ కొంచెంసేపు కూర్చొని ఆ మాట ఈ మాట మాట్లాడి లోపలికి వెళ్ళిపోయింది. కొద్ది నిమిషాలు సంభాషణ సామాన్యంగా గడిచాక ప్రమీల రాధ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ, పెళ్ళెప్పుడు అంది. రాధ హఠాత్తుగా స్నేహితురాలి నోటి నుండి వెలువడిన ఈ ప్రశ్నకు తెల్లబోయి ఆమె ముఖంలోకి తేరిపార చూసింది. చిరునవ్వుతో అడుగుతోంది, అలా అడిగిందేమిటి అంత కొత్తగా? తన విషయం ఆమెకేం తెలియదా? మీ అన్నయ్య పెళ్ళి, ప్రమీల ఇంకా చిరునవ్వుతోనే అన్నది. రాధ ఒక్క క్షణం నిర్ఘాంతపోయి చూసి గట్టిగా నవ్వింది. భలే, నీకెట్లా తెలిసింది? రేడియో వార్తలు. నిజమే, అన్నయ్య ఒప్పుకున్నాడు. అయితే కొద్ది రోజుల్లో జరిగిపోవచ్చు. ఇంకా కొంతసేపు ప్రసంగం ఈ విషయాల మీదనే సాగిపోయాక బయటకు వెళ్ళిన శ్రీపతి ఇంటికి తిరిగి వచ్చాడు. వస్తూనే వీళ్ళిద్దరినీ చూసి, స్నేహితురాళ్ళిద్దరూ కలిసినట్లున్నారు, నేను మళ్ళీ బయటకు వెళ్ళిపోవటం ఉత్తమం అనుకుంటాను అన్నాడు. రాధ అతనితో మాట్లాడకపోయినా ఆమెతో కల్పించుకుని వ్యంగ్యంగా మాట్లాడటం అతనికి అలవాటైపోయింది. ప్రమీలతో పాటు రాధ కూడా నిలబడి తల వంచుకుంది. శ్రీపతి ఒక్కసారి నవ్వి లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ ఒక అరగంట గడిపాక వస్తానని చెప్పి రాధ ఇంటి దారి పట్టింది. ఇంటికి వస్తుంటే ఆమె మనస్సు అన్నగారి పెళ్లి మీదకు మళ్ళింది. ఎలాగైతేనే ఒప్పుకున్నాడో, ఇదంతా తన ప్రభావమేనని అనుకుంటోంది అమ్మ. నిజంగా ఆ రోజు నాయనమ్మ అన్నయ్యని లోపలికి పిలవకపోతే ఎంతమాత్రమూ అంగీకరించేవాడు కాదు. చివరి దశలో ఉన్న నాయనమ్మ హృదయ విదారకమైన వాక్కులకు అతను చలించిపోయాడు. ఆ రోజు తను చూడలేదు ముఖం ఎలా మారిపోయిందో. అప్పుడు అన్నయ్యను చూస్తే తనకే జాలి వేసింది. అన్నయ్య పెళ్లి ఏ విధంగా జరుగుతుందో ఆమె ఊహించుకోసాగింది. తనకు వదిన వస్తుందంటే గర్వంతో కూడిన ఒక విధమైన సిగ్గు కలిగిందామెకు. ఇంటికి పోయేసరికి వాసు మంచం మీద పడుకుని పైకప్పు కేసి చూస్తూ కనిపించాడు. గుమ్మంలోనే నిల్చొని తొంగి వాడివైపు చూసింది. వాడికి కాలు పోయిన దగ్గర నుంచి వాడి ప్రవర్తన అది చూస్తుంటే రాధకు భయంగానూ బెంగగానూ ఉంది. రాను రాను ఒట్టి వేదాంతిలా మారిపోతాడేమోనని ఆమె అనుమానం. వాడి వదనంలో సంతోష చిహ్నాలు చూసి చాలా రోజులైంది. వాడిలో వాడు ఏదో గొనుక్కుంటూ ఉండటం, వాడి దీర్ఘాలోచన చాటు నుంచి పరికిస్తున్నప్పుడు ఆమె మనసంతా ఏదో కెలికినట్లు అయ్యేది. చిన్నగా నడిచి వాడి ప్రక్కగా వచ్చి నిల్చుని, ఏమిట్రా బాబు అంత ఆలోచన అంది. కొంచెం ఉలిక్కిపడి ఆమె వంక చూసి, కూర్చో అక్కాయ్ చెబుతాను అన్నాడు. రాధ వాడి ప్రక్కగా మంచం మీద కూర్చుని, చెప్పరా అంది. మరీ అని వాసు చేతులు తిప్పుతూ కొంచెం సిగ్గుపడుతూనే, నాకు సందేహం వచ్చింది అన్నాడు. చెప్పు. మరి మీరంతా నాకు కాలు లేకపోయినా నా వల్ల మీకు ఇబ్బందిగా ఉన్నా ప్రేమగానే చూస్తున్నారు కదా, ఈ సంభాషణ వల్ల రాధకు కష్టం తోచి అయితే అంది. అది కాదు, మరి రేపు వదిన వస్తుందనుకో, ఆమెకు కూడా నేనంటే ప్రేమ ఉంటుందా? బాగుంది, ఎందుకుండదు, వదినంటే దయ్యం అనుకుంటున్నావేమిట్రా అని రాధ కొంచెం విసుగ్గా జవాబు చెప్పింది. వదిన నాతో మాట్లాడుతుందా? ఆ. నీలాగా కబుర్లు చెబుతుందా? ఆ అని రాధ కొంచెం కోపంగా, ఒరేయ్, ఎప్పుడు ఏదో ఆలోచిస్తుంటే బుర్ర చెడిపోతుంది, పెద్ద పెద్ద విషయాలను గురించి ఎక్కువగా ఆలోచించవద్దని చెప్పానా? వాడు దీనంగా, నాకేమీ తోచదాయే, ఏదో ఆలోచనలతో కాలం గడిపేస్తున్నాను అన్నాడు. ఏవైనా పుస్తకాలు చదవకూడదా? పిల్లలు చదవదగ్గవి మన ఇంట్లో ఏమున్నాయక్కాయ్? తమ్ముడు చెప్పింది సబబుగానే తోచిన అక్కగారు, ఉండు, ఇవాళ అన్నయ్యతో నీకేదైనా పుస్తకాలు పట్టుకురమ్మని చెబుతాను, సరేనా అంది. వాసు అంగీకారంగా తల ఊపాడు. అలాగే కొన్ని నిమిషాలు మౌనంగా గడిపి రాధ ఇంట్లోకి పోయింది. సాయంత్రం నారాయణ వచ్చినప్పుడు ఒంటరిగా ఉన్న రాధతో అన్నాడు, పెళ్లి విషయం ఇంట్లో ఏమంటున్నారు? ఇటువంటి పెద్ద విషయాలు మాట్లాడడానికి అతనికి రాధ తప్ప ఇంకెవరూ లేరు. ఆమెను అడిగేందుకైనా అతనికి సిగ్గుగానే ఉన్నా కొన్ని కొన్ని సందేహాలు తీర్చుకునేందుకు అడగక తప్పలేదు. రాధ అతని వంక వింతగా చూసి అంది, ఏమనుకుంటారు? ఎప్పుడూ లేనిది నాన్న కూడా ఈ విషయంలో చాలా ఉత్సాహం చూపిస్తున్నాడు. ఎరుగున్న వారితో సంప్రదించి సంబంధాల కోసం గాలిస్తున్నాడు అన్నది. నారాయణకు నవ్వు వచ్చింది, సంబంధాల కోసం తామే చూసుకోవాల్సి వచ్చినందుకు. నిజంగా చిదంబరం 5 రోజుల నుంచి కష్టపడి తిరుగుతున్నాడు. ఈ సందర్భంలో ఆయన చేసిన త్యాగం ఏమిటంటే పెళ్లి జరిగిపోయేదాకా పేకాటను ఆడరాదని నిశ్చయించుకున్నాడు. ఆయన మనసులో ఒక విషయం ఉంది. గంగాధరం గారంటే ఆయనకు వ్యక్తిగత ద్వేషం ఏమీ లేదు. గంగాధరం గారే తనతో వైరం తెచ్చుకున్నాడు. ఆయన ఎప్పుడైనా వీధిలో కనిపించినప్పుడు చూసి నవ్వాలని చిదంబరం ప్రయత్నించాడు కూడా. కానీ ఆయనే చూడనట్లు నటించడంతో కనీసం 2-3 సార్లు భంగపడ్డాడు. కానీ ఆయన మనసులో ఎక్కువగా పెట్టుకోలేదు. గంగాధరం గారితో వైరం పెట్టుకోవటం ఏమాత్రం సుఖంగా లేదు. అందుచేత కొడుకు ఇష్టపడితే ఆయనతో సంబంధ బాంధవ్యాలు పెంపొందించుకొనటం ఇష్టమే. నారాయణ తండ్రి మనసులో ఇటువంటి అభిప్రాయం ఉండొచ్చునని గ్రహించాడు. అందుకనే రాధతో అన్నాడు, చూడు చెల్లాయ్, ఏమైనా సంబంధాలు నిశ్చయించుకుంటున్నారా? రాధ అతని వంక ప్రశ్నార్థకంగా చూసింది. అతను మళ్ళీ అన్నాడు, నా అభిప్రాయం ఏమిటంటే నీకు తెలిసే ఉంటుంది, నాన్న పొరబడి గంగాధరం గారి అమ్మాయి విషయం ఏమైనా ప్రయత్నిస్తాడేమో, అటువంటిదేమీ చేయొద్దని చెప్పు. జానకి అంటే నీకెందుకని ఇష్టం లేదు? ఇష్టం లేదు అంతే.
నాన్నతో నే చెబుతాలే అని హామీ ఇచ్చింది రాధ. ఆమెను చూస్తుంటే నారాయణకు జాలిగానే ఉంది. తన పెళ్ళి అంటే ఆమె చాలా ఉత్సాహపడుతుందని తెలుసు. కానీ ఆమె విషయం ఎందుకు ఆలోచించుకోదో తనకు అర్థం కాలేదు. తనలో తాను ఏమైనా మదన పడుతుందేమో తెలీదు. కానీ అలా చేస్తుందని నమ్మకం లేదు. ఏమీ తెలియని పసిపాపలా నిర్మల జీవిగా ఆమెను నమ్మాడు నారాయణ. రాధకు పెళ్లి ఏడు వచ్చిందని అతనికి తెలుసు. కానీ పెళ్లి చేయటం ఎలాగో అర్థం కావటం లేదు. అతనికేమో జీవితంలో ఎక్కువ అనుభవం లేదు. కట్నం తీసుకోకుండా చేసుకునే ఉదార స్వభావులు పరిచయాల్లో కానీ స్నేహితులలో కానీ ఎక్కువగా గోచరించలేదు. తండ్రి ఏమీ పట్టించుకోడు. తన కోసం ఈనాడు శ్రమపడుతున్నాడంటే అది కేవలం తల్లి మీద భక్తి చేతనే అని నారాయణకు తెలియకపోలేదు. తన తండ్రికి నాయనమ్మ అంటే ఎంత శ్రద్ధాభక్తులున్నాయో అతను చిన్నప్పటి నుంచి ఎరిగే ఉన్నాడు. ముసలావిడ తన దుర్దినం అనుభవిస్తున్న ఆ రోజు మాట ఇచ్చినప్పటి నుంచి తనకేమీ సుఖంగా లేదు. ఎవరితోనూ స్వేచ్ఛగా సంతోషంగా మెలగకుండా ఉన్నాడు. రోజు సాయంత్రం పూట పార్కుకు పోయి గంటల తరబడి ఆలోచనలతో గడుపుతున్నాడు. రాధ అక్కడి నుంచి వెళ్ళబోతుంటే పిలిచి అన్నాడు, నా గురించి నీకు పూర్తిగా తెలుసుగా అమ్మాయి అనుకుంటాను. అయితే కట్నం తీసుకునే విషయంలో నా అభిప్రాయం ఏమిటో నాన్నకు చెప్పు. ఆమె కొంచెం చెలించి, నేను ఈ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నాను. పెద్దదాన్ని, అనుభవం ఉన్నదాన్ని కాదనుకో. దీని గురించి నీ అభిప్రాయం మార్చుకునేందుకు వీల్లేదా అన్నాయి అన్నది. వీల్లేదో నారాయణ కటువుగా జవాబిచ్చాడు. బయటకు పోదామని గది దాటి 2-3 అడుగులు వేసేసరికి ఎదురుగా డాక్టర్ గారు వస్తున్నారు. వెళ్ళబోతున్న వాడల్లా నారాయణ ఆయన్ని చూసి ఆగవలసి వచ్చింది. ఆయనతో పాటు ముసలమ్మగారు ఉన్న గదిలోకి వెళ్ళాడు. తిరిగి బయటకు వస్తున్నప్పుడు డాక్టర్ గారిని అడిగాడు, ఎలా ఉందండి? సీరియస్గానే ఉంది. నారాయణ కొంచెం గాయపడిన హృదయంతో మరీ అని అర్థోక్తిలో ఆయన ముఖం వంక చూసి ఆగాడు. నాకు చేతనైనంతవరకు ట్రై చేస్తాను. రిజల్ట్ ఏమవుతుందో చెప్పలేను. ట్రై చేయమంటే నే చెప్పినవన్నీ మీరు తీసుకురావాలి. నారాయణ కొద్దిసేపు ఆలోచించి అంగీకార సూచకంగా తల ఊపాడు. ఆయన ప్రిస్క్రిప్షన్, కొన్ని ఇంజెక్షన్ల పేర్లు రాసి ఇచ్చి వెళ్ళిపోయాడు. నారాయణ అడుగులు భారంగా పడసాగాయి. మళ్ళీ డబ్బు ఎంత అవసరమవుతుంది? ఎక్కడి నుంచి వస్తుంది? మౌనంగా విశ్రాంతి తీసుకుందామని బయటకు వచ్చి జనసమర్థంలో రోడ్డు గుండా పార్కు వైపు నడిచాడు. ఆ రాత్రి ఎప్పటికంటే కొంచెం ఆలస్యంగా ఇంటికి వస్తూ చిదంబరం సరాసరి భార్య ఉన్న చోటుకు పోతూ, చూడు, మరి నాకేమీ తెలియదని మీరందరూ అనుకుంటారు. ఒక సంబంధాన్ని ఇంచుమించు స్థిరపడే స్థితికి తీసుకొచ్చాను అని గర్వంగా తల పంకించాడు. ఎక్కడా? సంతోషం మరీ బట్టబయలు కాకుండా అడిగింది శారదాంబ. గుడివాడలోనే.
భార్యను మరీ మాట్లాడనీయకుండా మళ్ళీ తనే అన్ని వివరాలు అడిగే వచ్చాను. అమ్మకు తిరిగే ఓపిక ఉంటే ఈ వివరాలు మాట్లాడటం అవన్నీ ఆమె చూసుకునేది. కానీ పరిస్థితి ఇలా వచ్చింది, ఏం చెయ్యను అని విచారంగా, నువ్వు అడగబోయే విషయాలు నాకు తెలుసు. పిల్లని చూపించకుండా పెళ్లి చేయటానికి సిద్ధపడే మూర్ఖుణ్ణి కాదు నేను. అవన్నీ యథావిధిగా జరిపేద్దాం. నువ్వు నేను వాడు కలిసి గుడివాడ రేపు వెళదాం అన్నాడు. అంతలో ఆయనకేదో గుర్తుకు వచ్చింది. శరీరం అంతా కితకితలు పెట్టినట్లయి మనసంతా సంపుల్లమానమైంది. ఎవరన్నా చూస్తారేమోనన్న బిడియం కూడా లేకుండా అమాంతంగా శారదాంబ రెండు చేతులు దొరకపుచ్చుకుని బలవంతంగా దగ్గరకు లాక్కుంటూ, ఈ రాత్రి ఇలా నిల్చుని మన కొడుకు సంగతి మాట్లాడుకుంటుంటే జరిగిపోయిన మధుర స్మృతులేవో గుర్తుకు రావటం లేదు. ఏమో బాబు, నాకు మటుకు మనసంతా అదోలా అయిపోయింది అన్నాడు. వదలండి అని శారదాంబ తల వంచుకుంది. చిదంబరం తన చర్యకు తనే సిగ్గుపడి ఆమెను చప్పున వదిలేశాడు. ఈ విషయం తన తల్లికి చెప్పాలని ఆయనకు జ్ఞప్తి అయింది. ఇలా కులాసాగా ఉన్నప్పుడు ఇలా వేసుకుంటూ పోవటం ఆయనకు అలవాటు. అమ్మతో చెప్పొస్తాను, అన్నం వడ్డించు అని ఈల వేసుకుంటూ తల్లి గదిలోకి వెళ్ళిపోయాడు. శారదాంబ సజల నేత్రాలతో అలాగే గోడ కానుకుని కొంచెంసేపు శూన్యంలోకి చూస్తూ నిలబడింది. ఈ మధ్య ఆమెకు రోజులు ఇదివరకట్లా సామాన్యంగా ఏమీ సవ్యత లేకుండా నడిచిపోవటం లేదు. విషాదమైనవో ఇంకేవో సంఘటనలు అప్పుడప్పుడు జరుగుతూ ఏనాటికైనా గుర్తుకు వచ్చేవిగా ఉన్నాయి. అటువంటి వాటిలో ఈరోజు ఒకటి. ఒక స్థలం మార్పే ఏమిటి, చుట్టూ తిరుగుతున్న మనుషులు, మసులుతున్న పరిసరాలు, కొన్ని కొన్ని సంఘటనలు, సన్నివేశాలు ఏదీ కాకపోతే తన అంతరాత్మే తనను మార్చివేసేటట్లు చేస్తుంది. ఈ పృథ్వీలో ఒక రకం మనుషులు ఉంటారు. వారు రెల్లుగడ్డి లాంటి వాళ్ళు. ఎటు గాలి వేస్తే అటు వంగుతూ ఉంటారు. ప్రకాశ్రావు స్వతహాగా అటువంటి మనిషి కాకపోవచ్చు. కానీ ఇప్పుడు తనకు తెలియకుండానే తను విచిత్రంగా మారిపోసాగాడు. ఇదివరకు గడిపిన జీవితమంతా ఒక నాటకంలాగా, బూటకంలాగా, కలగా, లీలగా, అసహ్యంగా, అనృతంగా కనిపించసాగింది. ఈ ప్రపంచంలో బ్రతుకుతూ 22 సంవత్సరాలు ఏమీ సుఖం అనుభవించకుండా వృధా చేశానా అని వ్యధ చెందటం ప్రారంభించాడు. అట్లా అని 22 సంవత్సరాల పిదప మేలుకున్నాక అతను అనుభవిస్తున్న సుఖమూ లేదు. అసూయతో బాధపడటం తప్ప ఇదివరకు లేదు. ధనవంతుడిని చూస్తే అతనికిప్పుడు ఈర్ష్య, క్రోధం ఇటువంటివన్నీ కలుగుతున్నాయి. వాళ్ళకెందుకు ఉండరాదు అన్న భావాలు కలుగుతున్నాయి. శకుంతలతో మాట్లాడుతున్నప్పుడు, ఆమె ఇంట్లో సంచరిస్తున్నప్పుడు చీటికి మాటికి తమ ఇంటి వాతావరణంతో పోల్చుకుని కుమిలిపోయేవాడు. ఇదివరకు తను ఏ విధంగా బట్టలు వేసుకున్నా, ఏ విధంగా ప్రవర్తించినా లెక్క చేయలేదు. ఇప్పుడు తన చిరిగిపోయిన చౌకబారు దుస్తుల్ని చూసి ఖేదపడసాగాడు. ఇంత ఖేదం అనుభవిస్తూనే తను చేసిన సుకృతం ఏమిటంటే తనను తాను ఎప్పుడూ ఎదుటివారి ఎదుట కించపరుచుకోలేదు. మరీ శకుంతలతో చనువుగా మాట్లాడుతున్నప్పుడు తప్ప తన భావాలను ఎప్పుడూ బయలుపరుచుకొనలేదు. ఇవాళ ప్రకాశ్రావు గదిలో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. ప్రైవేటు కుర్రాళ్ళు ఇంతకు ముందే వెళ్ళిపోయారు. ఇంతలో బయట టకటకమని బూట్ల చప్పుడు వినిపించింది. ఆ శబ్దం లోపలికి వస్తుండటం చూసి ప్రకాశ్రావు లేచి నిలబడ్డాడు. రామారావు గారు లోపలికి రావటంతోనే కూర్చోండి అన్నాడు. ఆయన తొందరపడుతూ, ఆహా, టైం అయిపోయింది నాకు, మీతో ఒక విషయం చెప్పిపోదామని వచ్చాను. ఇవాళ రాత్రికి మన ముగ్గురం కలిసి పిక్చర్కి పోదాం అన్నాడు. ఈ మధ్య తండ్రి కూతుళ్ళు ఎక్కడికి పోయినా ఈ పరాయి ఊరు పరాయి కులం అబ్బాయిని తమతో పాటు తీసుకెళ్లటం అలవాటైపోయింది. ప్రకాశ్రావుకు ఇది ఎక్కువగా ఇష్టం లేదు. కానీ తప్పించుకో వీలు లేకుండా వాళ్ళు చేస్తున్నారు. ఎందుకండి ఎప్పుడూ మీతో? మాతో కాకపోతే మీరు ఇంకెవరితోనూ పోవటం లేదు కదా. అభ్యంతరం చెప్పకండి. సాయంత్రం నేను వచ్చేసరికల్లా రెడీగా ఉంటారుగా. ప్రకాశ్రావు చేసేది లేక అంగీకారంగా తల ఊపాడు. తర్వాత ఆయన లేచి ఠక్ ఠక్ మని చప్పుడు చేసుకుంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు. అతను గట్టిగా శ్వాస తీసుకోకముందే పంతులు గారు అంటూ శకుంతల ప్రత్యక్షమైంది. చెప్పండి. ఈరోజు నా పుట్టినరోజు. ప్రకాశం కొంచెం విరక్తిగా, అందులో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు, కొద్ది రోజుల క్రితమే నా పుట్టినరోజు కూడా చాలా మామూలుగా గడిచిపోయింది అన్నాడు. శకుంతల కొంచెం దెబ్బతిని, ఎంత పొరపాటు చేశానో, నాతో ముందుగా మాట మాత్రమైనా చెప్పకపోతిరే అంది. చెప్పకపోతే ఏమైంది? ఏమీ కాలేదు, చెబితేనే అయ్యేది. ఏమయ్యేది? నేనేం చంటిపిల్లాన్ని కాదుగా. కాకపోవచ్చు, కానీ పుట్టినరోజు పండుగ చేసుకోవడం అతి నాగరికత కాదు. అటువంటివన్నీ ధనవంతులకు, మాలాంటి బీదవాళ్లకు ఎట్లా సాధ్యమవుతాయి అని ప్రకాశ్రావు చప్పున అనేశాడు. నోరు జారాక బాధపడ్డాడు. శకుంతల కొంచెం కోపంగా, చూడగా మీకు ధనవంతులు కావాలని ఆసక్తి ఉన్నట్లుందే. కాస్తో కూస్తో కలిగి ఉన్నా నాకందులో ఏమీ సుఖం కనిపించలేదు. పైపెచ్చు సోమర్తనం బాగా అలవడింది. ఇది ఎట్లా మాపుకోవడమా అని చూస్తున్నాను అంది. ప్రకాశ్రావు ఇలా మాట్లాడాక ఆమె అతనితో తను చెప్పడానికి వచ్చిన విషయం చెప్పలేకపోయింది. మెల్లగా అడుగులు వేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె గుమ్మం దాకా పోనిచ్చి ప్రకాశ్రావు పిలిచాడు. ఆగండి. శకుంతల ఆగింది. ఇటు చూడండి. శకుంతల అతని వైపు వింతగా చూసింది. ఒక్క క్షణం ఆమె వంక రెప్పపాటు లేకుండా చూసి గట్టిగా నవ్వాడు. పొరపాటు నాదే. అసలు ఇవాళ మీ వేషాన్ని గుర్తించవలసింది. చెప్పకుండా వెళ్ళిపోతే ఎలా? చెప్పేదేదో శాంతం చెప్పి మరీ వెళ్ళండి అన్నాడు. తన వేషభాషల్ని గురించి ప్రకాశ్రావు ఏనాడు ఒక్క మాటన్నా అనలేదు. ఇవాళ క్లుప్తంగా వ్యంగ్యంగా ఉన్న అతని మాటలకు శకుంతల సిగ్గుపడింది. ఇవాళ మా ఇంట్లో లంచ్కి రండి అంది. ప్రకాశ్రావు ఎక్కువ వాదించకుండా అలాగేనని వెంటనే ఒప్పుకున్నాడు. ఏదో మాటల్లో, కానీ ఇందాక మీ నాన్నగారు వచ్చి నాతో మాట్లాడినప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పలేదో అన్నాడు.
ఆయన ఈ బాధ్యత అంతా నా మీదే వదిలిపెట్టారు. కొంచెం ఆలోచించి ప్రకాశ్రావు సిగ్గు విడిచి, ముందుగానే చెప్తున్నాను, మీ జన్మదిన కానుకగా ఈ బీదవాడు ఏమీ ఇచ్చుకోలేడు అన్నాడు. అతను ఇలా అనటంలో ఏదో బాధ ప్రస్ఫుటమవుతోందని ఆమె చాలా తేలికగా గ్రహించింది. ఇవాళ్లే కాదు, ఈ విధంగా అతను బాధపడుతూ మాట్లాడడం ఆమె ఈ మధ్య తరచూ గమనిస్తూనే ఉంది. మిమ్మల్ని భోజనానికి పిలిచి మీ దగ్గర నుంచి బహుమానాన్ని ఈ ధనికురాలు ఏమీ ఆశించలేదు. తప్పు చేస్తున్నామనే బాధతో కాకుండా మనస్ఫూర్తిగా మా ఆతిథ్యాన్ని స్వీకరించమని అడుగుతోంది. శకుంతల ఈ మాటలు చాలా సున్నితంగా చెప్పింది. ఈ మాటల్లోని సొగసు అతన్ని ఆకర్షించగా అన్నాడు, అయితే ఇవాళ కాలేజీ ఎగవేయాలి అన్నమాట. ఆమె నవ్వుతూ, నా కోసం మీరు ఇవాళ ఎగవేసినా పర్వాలేదు, కానీ ఎవరికోసమూ కాకుండా అనేక రోజులు మానినందుకు పశ్చాత్తాపడి ఇహ ముందు అటువంటి పొరపాట్లు చేయకుండా చూసుకోండి అని పలికింది. మీ ఆజ్ఞ శిరసా వహించడానికి ప్రయత్నిస్తాను. శకుంతల వెళ్ళిపోతుంటే ముగ్ధుడై చూస్తూ కూర్చుండిపోయాడు ప్రకాశ్రావు. ప్రతి విషయంలోనూ ఆమె అతన్ని ఆకర్షిస్తూ వచ్చింది. ఇదివరకెప్పుడూ కలగని వినూత్న భావాలు ఇప్పుడు ఆమెను చూస్తుంటే కలుగుతున్నాయి. అయితే అవి చౌకబారు భావాలు కావు. ఆమెను తేలిక దృష్టితో అతనెప్పుడూ చూడలేదు. శకుంతల సౌందర్యాన్ని గురించి గాని అతను ఇదివరకెప్పుడూ తలపోయలేదు. కొన్ని రోజుల నుంచి ఆమె చాలా సౌందర్యవతి అన్న భావం అతనికి కలుగుతున్నా ఎప్పుడూ తనకు ఎదురుపడినా ఆమె అందచందాల్లోని అభివృద్ధులు గమనించసాగాడు. చాలామందిలాగా శకుంతల అలంకరించుకోదని అతనికి తెలుసు. ఎక్కువగా అలంకరించుకోకుండా ఉండటం వల్ల ఆమె అందంగా ఉన్నదని అతను భావిస్తూ ఉండేవాడు. జన్మదినం నిమిత్తం అభ్యంగన స్నానం ఆచరించి వచ్చిన శకుంతల అతన్ని ఇవాళ మరీ ఆకర్షించి ఒక విధమైన గౌరవంతో అతని హృదయం అంతా నిండిపోయింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.